బైబిల్లో కొందరు దుష్ట స్త్రీల గురించి తెలుసుకుందాము. లోతు భార్య సొదొమ వైపు తిరిగి చూచినందుకు దేవుడు ఈమెను ఉప్పు స్తంభంగా మార్చారు. పోతీఫరు భార్య తనను చెరచ ప్రయత్నించాడని ఈమె యోసేపుపై నేరారోపణ చేసింది. దెలీలా ఫిలిష్తీయురాలైన ఈ స్త్రీ సంసోనుకు నమ్మక ద్రోహం చేసి అతనిని అతని శత్రువులకు అప్పగించింది. ఎందోరు అను ఊరిలో గల స్త్రీ కర్ణపిశాచము గల ఈ స్త్రీ మృతి నొంది పాతిపెట్టబడిన సమూయేలు ఆత్మను సౌలు యొద్దకు రప్పించింది. యెజెబెలు దుష్టురాలు మరియు బయలు దేవతారాధికురాలైన ఈ స్త్రీ రాజైన అహాబుకు భార్య. అతల్య యూదా సింహాసనమును ఆక్రమించుకొనుటకు వారి సంబంధులకు రాజకుటుంబీకులందరినీ హతం చేసింది. జేరేషు కఠిన హృదయరాలు మరియు క్రూరురాలైన ఈ స్త్రీ ఎస్తేరు గ్రంథంలో గల హామాను యొక్క భార్య. హెరోదియా క్రూరురాలైన ఈ రాణి తీవ్రమైన ప్రతీకారంతో బాప్తిసమిచ్చే యోహాను తల కొట్టించింది. యెజెబెలు అబద్ధ ప్రవక్త అయిన ఈ స్త్రీ తుయతైర సంఘ సభ్యులకు జారత్వం చేయవచ్చునని మరియు విగ్రహములకు బలి ఇచ్చిన వాటిని తినవచ్చునని దుర్బోధ చేయుచు మోసపుచ్చింది. ఆమెన్.